హాయ్ హలో నమస్తే, welcome back to BHNR channel. Bigg Boss రివ్యూతోనైతే నేను మీ ముందరకు వచ్చేసిన. అంతకన్నా ప్లీజ్ మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ సపోర్ట్ నాకు చాలా చాలా ఇంపార్టెంట్. మంచి ఎనర్జీ బూస్ట్ ఇస్తుంది. అంటే నేను మళ్ళీ మళ్ళీ మంచి మంచి వీడియోలు మంచి మంచి కంటెంట్తోని తీయడానికైతే నాకు మంచి ఒక సపోర్ట్ ఇస్తుందని అయితే చెప్పగలుగుతా. ఇక శ్రీజ గురించి చెప్పుకుందాం. నెక్స్ట్ అంటే ఈ వీక్లో వస్తుందని అంటారు, నిన్న అన్నారు. చాలా వరకు అసలు ఈ సోషల్ మీడియా నిజంగానే కొన్ని రాంగ్ ఉంటాయి అబ్బా, మనం నమ్మొద్దు. నాకు అనిపించింది నిజంగానే వస్తుందేమో అని చెప్పి 99% వస్తుందని చెప్పేసరికి వస్తుందేమో నేను కూడా ఎక్స్పెక్ట్ చేసిన. కానీ ఖచ్చితంగా ఈ వీక్లో అనుకుంటున్నా, ఈ వీక్లో సాటర్డే అండ్ సండే, ఎందుకంటే చాలా న్యూస్ ఛానల్స్లలో కూడా శ్రీజ గురించి టాపిక్ వస్తుందంటే మీరు నమ్మరు, అర్థం చేసుకోండి. ఖచ్చితంగా వస్తుంది శ్రీజ ఎంట్రీ మాత్రం, రీఎంట్రీ పక్కా అంటే పక్కా ఉంది. మీరు కామెంట్ చేయండి రీఎంట్రీ అవసరమా లేదా అని చెప్పేసి మీరు కామెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈసారి క్యాప్టెన్లు ఇద్దరు, ఒక్కరు కాదు ఇద్దరు క్యాప్టెన్లు. నిజంగా చెప్తున్నా, ఈ అంటే ఇన్ని ఇన్ని సీజన్లలో మన క్యాప్టెన్లను ఇద్దరిని చూడలే, అసలు ఎట్లా ఉండబోతుంది అనేది షాక్ అన్నట్టు. మీకు ఇప్పుడు నేను రివీల్ చేసేస్తా ఫస్ట్ ఎవరు క్యాప్టెన్, ఎవరెవరు క్యాప్టెన్ అనేది. ఇంకా మొత్తం ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే గేమ్స్ అయితే అంటే మన క్యాప్టెన్సీ టాస్క్ కోసం వైల్డ్ కార్డ్ ఎంట్రీలు ఆడిర్రు చూడండి. అబ్బబ్బబ్బబ్బా, గేమ్ ప్లాన్ సూపర్ అసలు. ఇంత ఎక్స్పెక్ట్ చేయలేదు నేను ఇంత గేమ్ ప్లాన్ చేస్తారని. ఏమంటారు కన్నింగ్ బ్రెయిన్స్ కదా, ఆ మాత్రం ఏమంటారు ఆడతారని తెలుసు, కానీ ఇంత ప్లాన్డ్గా చేస్తారు, ఆ ప్లాన్ అట్లనే వర్కౌట్ అవుతుందని అయితే నేను అస్సలు అనుకోలేదు. చూసారు కదా మీరు కూడా ఎపిసోడ్. అయితే ఫస్ట్ వచ్చేసి క్యాప్టెన్సీ టాస్క్ కోసం ఎవరినెవరిని ఎంచుకుంటారు అని అంటే భరణిని, దివ్యాని, తనుజాని, సంజనాని, సుమన్ శెట్టి గారిని, వీళ్ళని ఐదుగురిని ఎంచుకున్నారు. వీళ్ళని ఐదుగురు ఎంచుకున్నారు, వీళ్ళ ఐదుగురు ఉన్నారు. ఒక నిఖిల్ మాత్రము ఆల్రెడీ కంటెండర్, డైరెక్ట్ కంటెండర్ కాబట్టి ఇంకా అతన్ని పక్క పెట్టి సంచాలకగా పెట్టిండు. ఈ ఐదుగురు ఆ ఐదుగురు కలిసి బాల్ గేమ్ ఆడాలి. ప్లాన్డ్గా ఒక్క బాల్ కూడా వీళ్ళు అంటే పాత టీం ఏదైతే ఉందో వైల్డ్ కార్డ్ వచ్చిన టీం ఒక్క బాల్ కూడా వేయించలేదు. మొత్తం వైల్డ్ కార్డ్ వల్లే వీళ్ళకి వేసిర్రు బాల్స్ అన్నీ. ఏమన్నా ఆడిర్రా, ఫస్ట్ వేసి భరణి గారిని అవుట్ చేసిర్రు, నెక్స్ట్ వేసి దివ్యాని అవుట్ చేసిర్రు. అట్లా స్ట్రాంగ్ స్ట్రాంగ్ ప్లేయర్స్ అన్ని థర్డ్ వేసి సంజనాని అవుట్ చేసిర్రు, ఫోర్త్ వేసిర్రు బాల్ తనుజాని అవుట్ చేసిర్రు. ఒక్క సుమన్ శెట్టి ఫోర్త్ రౌండ్ల తర్వాత ఒక సుమన్ శెట్టి గారు మిగిలిపోయారు. గేమ్ ప్లాన్ స్ట్రాటజీ స్ట్రాంగ్ ప్లేయర్స్ని తీసేసి ఆడిరు చూడాలి ఇక. ఓహో నిజంగా ఊపిర్రు, ప్లానింగే ఘోరంగా ఉంది అంటే వాళ్ళది. అంటే అర్థం చేసుకోండి ఇంకా ఎంత రేంజ్లో వాళ్ళు బయట ఆటను చూసి ఫిక్స్ అయ్యి వచ్చిర్రు అనేది క్లియర్ క్లారిటీ మనకి ఇన్ని తెలిసిపోవాలి. వాళ్ళు ఎంత రేంజ్లో అక్కడ చూసి వచ్చిర్రు కాబట్టే కదా, అంటే ఎవరిని ఎట్లా ఏ ప్లాన్ చేసి తీస్తామని స్ట్రాంగ్ స్ట్రాంగ్ ప్లేయర్స్ని పెట్టుకున్నట్టే పెట్టుకొని ఒక్క క్షణంలో తీసి పడేసిర్రు గేమ్తోని. మరి నిజంగా అక్కడ సంజనాకి గౌరవ్కి ఒకసారి గొడవ కూడా చిన్నగా జరిగింది. అంటే నెట్టేసిందని చెప్పి చిన్నగా ఆటలతో జరుగుతూనే ఉంటాయి. అట్లాంటి మన కామన్ సంచలకంగా మనం ప్రతి ఒక్కటి చూస్తున్న ఈ ఎపిసోడ్లు అన్నీ కూడా ఇట్లాంటివి అయితే కామన్ థింగ్, అది జరుగుతూనే ఉంటాయి. ఇంకా గేమ్లన్నీ వచ్చేసరికి నేను అనుకున్న అంటే లైవ్ డిస్కషన్ ఏముండే అంటే లైవ్లో డిస్కషన్ చేసినప్పుడు తనుజ నుంచి సుమన్ శెట్టిని తీసేద్దామని మన మాధురి ప్లాను. కానీ మిగతా వాళ్ళందరూ సుమన్ శెట్టి గారిని ఉంచుదాము, వీక్ సంజన తనుజ కన్నా సుమన్ శెట్టి గారు వీక్ అని చెప్పి సుమన్ శెట్టిని ఏమంటారు మన కంటెండర్గా ఉంచుకున్నారు వీళ్ళు. అంటే ఎలిమినేట్ చేయకుండా కంటెండర్గా వీళ్ళు ఉంచుకున్నారు. అక్కడ వీళ్ళు అంటే ఈ ప్లాన్డ్ ఎట్లుందంటే ఇప్పుడు తనుజ ఉందనుకోండి, ఏదైనా ఇంకా వేరే గేమ్స్, ఇప్పుడు అక్కడ బాల్ గేమ్ ఉంటుందని చెప్పలేం కదా. ఫస్ట్ బాల్ గేమ్ పెట్టిండు, తర్వాత ఇంకేం గేమ్ పెడుతుండొచ్చు. అట్లా ఒకవేళ తనుజని పెట్టుంటే ఖచ్చితంగా వీళ్ళు ఎవరైతే సపోర్టర్స్ ఉన్నారు, భరణి ఉన్నాడు, దివ్య ఉన్నది, చాలా వరకు మా కళ్యాణ్ ఉన్నాడు, ఇట్లాంటి వాళ్ళు సపోర్ట్ చేస్తే ఈజీగా తనుజ క్యాప్టెన్ అవుతుందేమో అన్న ఆలోచనల మన సుమన్ శెట్టి అని అనేది పెట్టిర్రు. అంత ప్లాన్ చేసిర్రు. అంటే ఒక గేమ్ స్ట్రాటజీ వాళ్ళు అక్కడ యూజ్ చేసిర్రు. కానీ అది ఎంతవరకు వర్కౌట్ అయిందని నేను చెప్తా. ఇక తర్వాత ఏమైందంటే ఈ గేమ్ అయితే ఇప్పటికి అయిపోయింది. అయిపోయినాక మనకు ఫన్నీ టాస్క్ వచ్చేసి మనకి మన ఇమ్ముకు మన చిట్టి పికిల్స్ రమ్యక్క, అలాగే చిట్టి పికిల్స్ రమ్యక్కకైతే ఒక అపరిచితుడు లాగా సుపరిచితుడు అన్నట్టు ఒక టాస్క్ అయితే జరిగింది. వాళ్ళ ఇద్దరు ఫన్నీ టాస్క్ చాలా నచ్చింది. చాలాసేపు ఎంటర్టైన్మెంట్ చేసిర్రు. బిగ్ బాస్ హౌస్లో బోర్ కొట్టకుండా ఎంటర్టైన్మెంట్ ఇచ్చేదంటే మన ఇమ్మునే. అంటే ఎన్ని ఏదనుకున్నా సరే ఎంటర్టైన్మెంట్ పరంగా మాత్రం మన ఇమ్ము సూపర్ అన్నట్టు. ఇక నైటు ముచ్చట్లు పచ్చట్లు నడిచినాయి. అర్ధరాత్రి గుసగుసలు మానండి అని చెప్పి అటు పవన్కి, ఇటు రీతుకి, ఇమ్ముకి, కళ్యాణ్కి వార్నింగ్లు ఇస్తే మధ్యలో తనుజ లేచి నన్ను నిద్రపోనీయరా అని చెప్పి గట్టిగా అరిచింది. అది పొద్దున చేసి గొడవైంది. మధ్యలో ఎందుకో తనుజ ఇమ్ము బాగా మాట్లాడుకుంటలేరు. అంతకుముందున్న క్లోజ్నెస్ అంతా ఈ వైల్డ్ కార్డ్ ఎంట్రీలో వచ్చినాక తగ్గిపోయింది. చాలా చాలా వరకు వీళ్ళు మాటలు అయితే కంట్రోల్ అయిపోయినాయి. భరణి కూడా ఎక్కువగా ఇమ్ముతో ఉంటలేడేమో అని అనిపించింది నాకైతే వాళ్ళ అంత సీన్ చూస్తే. ఇక తనుజ పొద్దున వచ్చి అదంతా మాట్లాడుకున్నాక తనుజ అన్నది, ఎన్నిసార్లు నేను గుసగుసలు పెట్టినప్పుడు, అంటే ఇప్పుడు తనుజ వాళ్ళు గుసగుసలు పెట్టినప్పుడు బిగ్ బాస్ ఎన్నిసార్లు వార్నింగ్లు ఇచ్చిండు అది ఇది అని చెప్తే, మరి నీకు అట్లా వార్నింగ్లు ఇచ్చినప్పుడు అయితే నేను ఎప్పుడు నిన్ను అడగలేదు, నాకు ఒకసారి వార్నింగ్లు ఇవ్వగానే నన్ను అడిగినావు, నేను అక్కడ పడుకున్నా, వాళ్ళే ముగ్గురు ముచ్చట పెడుతుర్రు, ఈజీగా దొరికేసాను ఏంటి అది ఇది అని చెప్పి ఇక మన ఇమ్ము అయితే జరసేపు వాదించిండు. అంటే పడతాడు కదా ఈడు గేమ్స్ సపోర్ట్ చేస్తాడు పడతాడు అని చెప్పేసి వీని ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతుంది అని చెప్పేసి ఇక మనోడు జర రీతుతోని హట్టింగ్ అయిపోయిండు. తర్వాత పవన్ది మన రీతుది స్టోరీ ఏంటంటే రీతుతోని 1 వీక్ మాట్లాడకుంటే, మాధురి ప్లాండ్, రీతుతోని 1 వీక్ మాట్లాడకుంటే నీకు నామినేషన్స్లో లేకుండా చేస్తా అని చెప్తే తను ఒప్పుకోలేదంట. ఒప్పుకోకపోయేసరికి నామినేషన్స్లో పవన్ నిలబడాల్సి వచ్చింది. నీకోసమే కదా నేను నిలబడ్డది, నీకోసమే నామినేట్ అయిందని చెప్పేసి మనోడు చెప్పంగానే మనోనికి ఒక హగ్ ఇచ్చింది. ఇక అమ్మగారు ఎప్పుడు ప్రతిసారి హగ్గులు అయితే జరుగుతూనే ఉంటాయి కదా, ఈ ఒక హగ్ అయితే ఇచ్చింది. ఇచ్చి చాలా హ్యాపీగా బయటకైతే వెళ్ళిపోయింది అన్నట్టు. ఓ దేవుడా ఇది కలికాలం అని చెప్పి మన పవన్ చెప్తున్నా, అన్న కలికాలం నీది కదే మాది, మేము చూడలేకపోతున్నాం అమ్మ. ఇటు రమ్యతోని, అటు ఆయిషతోని, ఇటు రీతుతోని, ఈ ముగ్గురితోని ఈ పులిహోరలేందో ఏందో నాకు అస్సలు అర్థం కాలేదు. వాళ్ళు ఎక్కడ చూడు సేమ్ పులిహోర, సేమ్ టేస్టీ, సేమ్ అదే కలపడం అనిపిస్తుంది. ఈ మధ్యలో వీళ్ళతో ఎక్కువ ఉంటున్నట్టు అనిపిస్తుందా? వైల్డ్ కార్డ్ వచ్చినాక మీకు క్లారిటీ ఉంది? నాకైతే పిచ్చ క్లారిటీ ఉంది. వైల్డ్ కార్డ్ వచ్చినాక, వైల్డ్ కార్డ్ ఎంట్రీల తర్వాత ఇటు రీతుతోని ఎట్లుంటుండో అటు రమ్యతోని మళ్ళీ మన ఆయిషాతోని కూడా అదే లెక్కలో మెయింటైన్ చేస్తున్నాడు. ఆయిషా అంటుంది కూడా లైవ్ వీడియోలో, నువ్వు ఎప్పుడు రీతుతోనే ఉంటున్నావు అట్లా ఇట్లా అంటే, ఎందుకు నేను నీతోని కూడా ఉంటా, నీతోని కూడా ఉంటా, అందరితో ఉంటాడు మనోడు, అందరితో ఉంటాడు. మనోనికి అంత స్టామినా ఉంది, అందరితో తిరుగుతాడు అన్నట్టు మనోడు. ఇక నాకైతే ఆడ కొంచెం చిరాకు అనిపించింది. ఇక గేమ్ ఫోకస్ పెడితే గేమ్ మీద పెట్టాలి, ఇట్లాంటి వాటి మీద పెట్టొద్దు కదా అని చెప్పి నేను అనుకున్నా. ఇక ఎందుకో మాధురక్క జర చిన్న ఉంది, లైవ్లో గట్టిగా మాట్లాడింది కానీ మరి ఈ ఎపిసోడ్ మందం అయితే అసలు ఎక్కువ మాట్లాడలేదు. గేమ్లో కొద్దిసేపు ఆడింది, ఇక గేమ్లో ఆడినందుకు ఏమో ఆయాసం వచ్చిందేమో మరి సపరేట్ కూర్చున్నట్టు అనిపించింది. ఇక తర్వాత ప్లాన్డ్గా చేసిన గేమ్ ఎంతవరకు వర్కౌట్ అయిందనే విషయం మనం మాట్లాడుకుందాము. అయితే చెప్పినా కదా, ఎవరైతే స్ట్రాంగ్ ప్లేయర్స్ ఉన్నారో వాళ్ళని తీసేసి ఎవరైతే వీక్ ప్లేయర్స్ ఉన్నారో వాళ్ళని సేవ్ చేసి తీసుకొచ్చారు. కానీ బిగ్ బాస్ ఆడ పెట్టిన గేమ్ వచ్చేసి ఫుల్ డిఫరెంట్. అక్కడ వాళ్ళకు కీలు పెట్టి, ఆ బాక్సులు పెట్టి, వాళ్ళకు ఏమంటారు ఒక వాకిటాకీలు ఇచ్చి, కీ ఎక్కడుందో ఎవరి కీ ఎన్నుందో వాళ్ళకు తెలియదు, వీళ్ళకు తెలియదు. వీళ్ళు తీసుకొని పోయిన కీలో ఎవరు ఓపెన్ అయితే వాళ్ళు బయటకు వస్తారు. అట్లా ఇద్దరు అంటే ఈసారి క్యాప్టెన్ కావాలనుకున్న టాప్ 2లో ఉన్న ఇద్దరు ఎవరు అనుకున్నారు, టాప్ 2 ఇద్దరు క్యాప్టెన్స్ అయ్యారు. వాళ్ళు గౌరవ్, మళ్ళా సుమన్ శెట్టి అన్న. సుమన్ శెట్టి అన్ననైతే సూపర్ అసలు. ఎలా ఇచ్చిండు అనుకుంటున్నావు? సుమన్ శెట్టి అనబడే నేను న్యాయంగా, ధర్మంగా, నిజాయితీగా, నిష్కల్మషంగా నేను క్యాప్టెన్సీని నిర్వహిస్తానని చెప్పి ఒక రేంజ్లా మొత్తం అధ్యక్ష అన్నట్టుగా చెప్పిండు. అప్పట్లో అధ్యక్ష అన్నది ఎంత ఫేమస్ అయిందో, ఇప్పట్లో ఈ సుమన్ శెట్టి ఇచ్చిన ఈ క్యాప్టెన్ ఏమంటారు మన అయ్యో దాన్ని ఏమంటారు కదా వీళ్ళు ముఖ్యమంత్రులు ఇట్లా చెప్పేటిది, అట్లా ఫేమస్ అవుతుంది అన్నట్టు చాలా ఫేమస్ అంటే ఫేమస్ అయిపోతుంది. ఇక అసలు ఖచ్చితంగా చూడండి ఈ క్యాప్టెన్స్ ఎపిసోడ్ మీరు చూసినాక వైరల్ అయిపోకపోతే నమ్మండి. అధ్యక్ష అన్నది ఎంత రేంజ్లో అయిందో ఈ క్యాప్టెన్ కోసం స్పీచ్ ఇచ్చింది కూడా అంతే రేంజ్లో వైరల్ అవుతుందని నేను నమ్ముతున్నా. నాకైతే full happy captain Suman Shetty అన్న అయినందుకు. కానీ ఇక్కడ క్యాప్టెన్ సుమన్ శెట్టి అన్న అయినా కూడా గౌరవ్ కూడా ఇంకొక క్యాప్టెన్ ఉన్నాడు కాబట్టి ఏ నిర్ణయం తీసుకున్నా ఇద్దరు కలిసి తీసుకోవాలి కాబట్టి ఫైనల్గా ఎవరు స్ట్రాంగ్ ఉంటారు ఎవరు వీక్ ఉంటారు అనే విషయంలో మనకు కొంచెం తడబాటు ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ వీళ్ళు 6 మెంబర్స్ ఇక్కడ ఆట ఆడిస్తారు, క్యాప్టెన్ ఒకరు కానీ నడిపించేటోళ్ళు మిగతా వాళ్ళు ఉంటారు. ఇక్కడ సుమన్ శెట్టి అన్న కొంచెం అమాయకుడు, అంత వీళ్ళంత స్మార్ట్గా ప్లేయింగ్ అనేది నాకు డౌటే సుమన్ శెట్టి అన్న తరపు నుంచి. ఇంకొకటి ఎలిమినేషన్ లీస్ట్లో కూడా ఇప్పుడు ఈ 6 మెంబర్స్లో ఇప్పుడు మన దివ్య, భరణి, తనుజ, రామ్, పవన్, సుమన్ శెట్టి అన్నలో దివ్యకి సుమన్ అన్నకి ఓటింగ్ పరంగా తక్కువ ఉంది. క్యాప్టెన్ అయినా సరే ఓటింగ్ పరంగా తక్కువ ఉన్న సుమన్ అన్న బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు వెళ్తే అప్పుడు మళ్ళీ ఒక్కడే ఉంటాడు కదా. ప్లాన్ చేసి బిగ్ బాస్ ఈ ప్లాన్ ఇచ్చిండా అనేది నాకు డౌట్ వస్తుంది. మేబీ సుమన్ శెట్టి అన్న బయటకు వెళ్తాడేమో అని చెప్పి ఇట్లా డబుల్ క్యాప్టెన్ ఇచ్చి సుమన్ శెట్టి అన్న వెళ్ళిపోతే మన ఆవిడ ఒక్కడే ఉంటాడు కదా గౌరవ్, ఆ ఒక్కరిని మెయింటైన్ చేస్తాడని చెప్పేసి ఇట్లా ఇచ్చిండా. లేదు అంటే సుమన్ శెట్టి అన్న సేవ్ అయితే ఉంటే ఇద్దరు క్యాప్టెన్సీతోని ఎలా నడుస్తుంది అనేది అయితే మనం నెక్స్ట్ రాబోయే ఎపిసోడ్లోనే చూడాలి. హైలైట్ నాకు సుమన్ శెట్టి అన్న క్యాప్టెన్ అవ్వడం. ఇంకొకటి భరణి గారు కొంచెం స్ట్రాంగ్, అంత స్ట్రాంగ్ ఉండే ప్లేయరు వీక్ అయిపోతున్నారేమో రోజుకు రోజుకి, రిలేషన్లు గిలేషన్లు అని చెప్పేసరికి వీక్ అయిపోతున్నాడేమో అని అనిపించింది. మధ్యలో దివ్య కూడా ఏడ్చింది, దివ్య ఏడ్చేసరికి భరణి కూడా ఎమోషనల్ అయ్యిండు. వాళ్ళిద్దరు ఏడుపు చూసి నేను ఎమోషనల్ అయినా. ఎందుకు ఎమోషనల్ అవ్వడం ఇంతగానము, ఆడే గేమ్ ఆడే చక్కగా ఆడితే అయిపోతుంది కదా. ఇంత ఎపిసోడ్ ఇంత క్రియేటివిటీ ఇంత చేయడం అవసరమా? ఏదో నడుస్తుంది అంటారు, అనేటోళ్ళు అంటారు, పడేటోళ్ళు ఇనుకుంటా ఒక చెవి విని ఒక చెవి వదిలేయాలి. మీకు అట్లాంటి లేవు, మీరు గేమ్లో స్ట్రాటజీలు ప్లే చేయట్లేదు, ఓన్లీ రిలేషన్లో అప్పుడు రిలేషన్లు ఉంటారు. ఇప్పుడు ఫస్ట్ వీక్ నుంచి రిలేషన్స్ మెయింటైన్ చేస్తున్నారు, ఎవరి కాళ్ళు రిలేషన్స్ మెయింటైన్ చేసుకుంటే ఇక్కడ వరకు వచ్చిన వాళ్ళే. అంతెందుకు మన శివన్న మన పల్లవి ప్రశాంత్ను ఇంకోడు ఉన్నాడు కదా మనోడు, వీళ్ళిద్దరినీ అంత స్ట్రాంగ్గా పట్టుకునేసరికి పల్లవి ప్రశాంత్ విన్నర్ అయ్యి కూర్చున్నాడు. టాప్ 5లో వీళ్ళు ముగ్గురు ఉన్నారు కదా. మరి అట్లాంటప్పుడు రిలేషన్లు మెయింటైన్ చేయడం తప్పే ఉంది. నేను చేసేది చేస్తా, నేను ఆడేది ఆడతా అని చెప్పి గట్టిగా మాట్లాడితే ఇంకా బాగుంటుందని నాకు అనిపిస్తుంది. ఎవరి కోసము డ్రాప్ అవ్వకుండా ఆట గట్టిగా ఆడితే బాగుంటుందేమో అన్న థాట్ అయితే నాకు అనిపిస్తుంది. మీరేమంటారు భరణి విషయంలో? ఇంకోటి శ్రీజ మరి ఈ వీక్లో వస్తే ఎలా వస్తుంది ఏంది అనేది కన్ఫ్యూజింగ్గా ఉంది. న్యూస్లో మాత్రం హల్చల్ అవుతుంది. ఇంకా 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 ఏమంటారు ఇట్లా వైరల్ అయిపోవాలి. శ్రీజ బయట వచ్చి అంటే శ్రీజ బిగ్ బాస్ హౌస్లో కనబడేసరికి కూడా అస్సలు తగ్గొద్దు ఈ జోష్ అనేది. ఖచ్చితంగా అంటే అన్యాయాన్ని అరికట్టాలి కంపల్సరీ. ఇప్పుడు ఇవాళ తనుందేమో, రేపు ఫ్యూచర్లో మనమే ఉంటామేమో చెప్పలేం కదా. కామనర్స్కే ఇస్తారేమో, అట్లాంటి టైంలో మనం అన్యాయం అయిపోతాం కదా. కంపల్సరీ తను గేమ్ ఆడి ఇప్పుడు అల్లరి చేసి చిచోరు చేసి బ్యాడ్ కంటెంట్ ఇచ్చో మనం నామినేట్ చేస్తే వెళ్ళిపోతే మనకు అప్పుడు ప్రాబ్లం లేదు, మనం ఓటింగ్ చేసి వెళ్ళిపోయింది కాబట్టి. కానీ వైల్డ్ కార్డులకు నచ్చదని ఎలిమినేషన్ చేయడం అనేది రాంగ్ అంటే రాంగ్. అప్పట్లో మన శేఖర్ బాషా విషయంలో కూడా ఇట్లా జరిగిందని శేఖర్ బాషా కూడా చెప్పిండు కదా. అయితే నాకు అనిపిస్తుంది వైల్డ్ కార్డులో ఇచ్చి మళ్ళీ రీఎంట్రీ ఇచ్చి మేబీ కొన్ని వారాలు ఆడిన తర్వాత మనకే నచ్చకుండా నామినేట్ చేస్తామేమో, అట్లా ఆడితే మనకు బేఫికర్. ఎందుకంటే మన ఆట నచ్చకుండానే కదా నామినేషన్ చేసినాం అన్నట్టు ఉంటుంది. కానీ ఆట ఆడి మంచిగా ఉండి మంచిగా ఏమంటారు ఒక రిలే అంటే ఎట్లాంటి చిన్న పిచ్చి ట్రాక్స్ ఏం పెట్టుకోకుండా గేమ్ తనంతలో తాను సొంతంగా మంచిగా ఆడిన శ్రీజని అట్లా ఎలిమినేట్ చేయడం అనేది కరెక్ట్ కాదు కాబట్టి వస్తే బాగుంటుందని నేను అనుకుంటున్నా. ఎంతమందికి వస్తుందని అనిపిస్తుంది వాళ్ళందరూ ఖచ్చితంగా కామెంట్ చేయండి, లైక్ ఇవ్వండి, సపోర్ట్ చేయండి, ఎంకరేజ్ చేయండి. మీరు ఇచ్చే లైక్ సపోర్ట్లనే ఇంకా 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 ముందటికి వెళ్ళి శ్రీజ వచ్చే వరకు వీడియో రీచ్ అయ్యే వరకు అంటే బిగ్ బాస్ దగ్గరికి రీచ్ అయ్యే వరకు వెళ్తే బాగుంటుందని నేను అనుకుంటున్నా. మీరు దానికి సపోర్ట్ చేస్తారని కూడా అనుకుంటున్నా, మీరు చేస్తారు కూడా నాకు నమ్మకం ఉంది. నా వీడియోలు ప్రతి ఒక్కటి నేను ఏదైతే శ్రీజ గురించి ఎంకరేజింగ్గా మాట్లాడి చెప్తున్నానో ఖచ్చితంగా వీడియోలు పోతున్నాయి. దాని ప్రకారమే ఇప్పుడు కూడా చెప్తున్నా, ఖచ్చితంగా శ్రీజ వచ్చే వరకు నేను చెప్పడం అయితే ఆపను. అన్యాయాన్ని ఖచ్చితంగా అరికట్టాలి, శ్రీజ కంబ్యాక్ కావాలి, శ్రీజ బిగ్ బాస్ హౌస్లో గేమ్ ఆడాలి. తను తప్పు రైటు మనం ఎలిమినేట్ చేస్తే వెళ్ళడం కరెక్ట్, అంతేగాని తనంతలా దాన్ని నచ్చలేదని చెప్పి పంపించడం అయితే అస్సలు నచ్చలేదు. ఖచ్చితంగా దానికి మనం న్యాయం జరిగే వరకు వెయిట్ చేయాల్సిందే, న్యాయం జరిగే వరకు పోరాడాల్సిందే, వెయిట్ చేయాల్సిందే, పోరాడాల్సిందే. ఇది మీరు కూడా నమ్మండి. ఖచ్చితంగా పోరాడితే పోయేదేమి లేదు, గెలుపు తప్ప. ఓకేనా? సరే, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.